ఇటీవల tejas ప్రమాదంలో, అంటే దుబాయ్లో జరిగినటువంటి హెయిర్ షోలో నమాన్స్ సయాల్ మన పైలట్ మరణించడం అనేటటువంటిది ఒక విషాదకరమైనటువంటి సంఘటన. అయితే ఈ సంఘటన పట్ల భారతదేశము ఎంత తీవ్రంగా దిగ్భ్రాంతికి గురైంది, నివాళులు అర్పించింది అనేది మనకు తెలుసు. అయితే అదే సమయంలో పాకిస్తాన్ వైమానిక దళం కానీ పాకిస్తాన్ సైన్యం కానీ సంబరాలు చేసుకుంటూ వెక్కిరింతలు జరుపుకున్నటువంటి ఉదంతాలు కూడా మీడియాలో రిపోర్ట్ కావడము, తీవ్రమైనటువంటి దుస్థితిని అక్కడ ఆ దేశంలో ఎంతటి, అంటే మనం పాకిస్తాన్ పట్ల మనము ద్వేషాన్ని చూపుతాం, వాళ్ళు మన పట్ల ద్వేషాన్ని చూపుతారు. ఇక సైనిక దళాలు అయితే తీవ్రమైనటువంటి శత్రుభావంతో పరస్పరము సోషల్ మీడియాలో కానీ ఇతర మీడియాలో కానీ వ్యక్తం చేసేటటువంటి అభిప్రాయాలు మాత్రం సైనికుల స్థాయికి దిగజార్చే విధంగానే ఉంటాయి. అయితే అటువంటి పాకిస్తాన్లోనే, అంటే మునీర్ లాంటి ఒక దురహంకారి, భారతదేశం మీద అణుబాంబులు వేస్తాననేటటువంటి స్థాయికి వెళ్ళేటటువంటి దురహంకారి సైనిక అధిపతిగా ఉన్నటువంటి ఆ దేశంలోనే మానవత్వం కలిగినటువంటి వాళ్ళు, సైనిక గౌరవం తెలిసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనే దానికి ఉదాహరణగా అక్కడ ఉండేటటువంటి ఎయిర్ కమడోర్ పర్వేజ్ అఖ్తర్ ఖాన్ రాసినటువంటి లేఖ, ఆయన మన tejas సాయల్కి అర్పించినటువంటి నివాళి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయమవుతుంది. కేవలము పాకిస్తాన్ కాకుండా భారతదేశంలో కూడా ఇంతటి ఘన నివాళి పాకిస్తాన్ ఎయిర్ కమడోర్ నుంచి రావడం అనేటటువంటి దాన్ని ఒక గర్వనీయమైనటువంటి అంశంగా చెప్పుకుంటున్నారు. దానికి సంబంధించి చాలా కవితాత్మకంగా, భావోద్వేగంగా ఈ సైనిక వీరులు అయినటువంటి ఆకాశ సంరక్షకులైనటువంటి వీళ్ళు చేసేటటువంటి పోరాటం, ప్రాణాలకు తెగించేటటువంటి ధైర్యం, సాహసం, తెగువ ఎలా ఉంటాయి, ఇవి సరిహద్దులకు అతీతమైనవి, జెండాలకు అతీతమైనవి, పతాకాలకు అతీతమైనటువంటి ఒక సాహస స్ఫూర్తిని ఎలా ప్రదర్శిస్తారు. ప్రొఫెషనల్గా ఉన్నటువంటి వాళ్ళు తోటి సైనిక యోధుడు మరణించినప్పుడు కనీసం గౌరవం ఇవ్వడం అనేటటువంటిది ఒక సంప్రదాయము, సైనిక గౌరవము, దానిని మనం కాపాడుకోవాలి. మా దేశంలో వ్యక్తమవుతున్నటువంటి ఈ అభిప్రాయాలు తప్పు, దేశభక్తి ముసుగు వేసుకుని ఎగతాళి చేస్తోంది అంటూ ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు నిజమైనటువంటి సైనిక యోధుడు ఎలా ఉంటాడు అనే దానికి ఒక నిదర్శనగా నిలిచింది. ఆ లేఖ సారాంశాన్ని ఓవరాల్గా చూస్తే కనుక ఎంతటి భావోద్వేగంతో ఆయన రాశాడనేది మనకు అర్థమవుతుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందినటువంటి tejas దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి సైనికుడి పట్ల, ప్రాణాలు కోల్పోయినటువంటి ఆకాశ యోధుడి పట్ల మా దేశంలో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు తలదించుకునే విధంగా ఉన్నాయి. పత్రికల పతాక శీర్షికలకు అతీతమైన విషాదం ఇది. విమానాల ఆవిరి జాడలతో ఆకాశంలో రాసే కవిత్వం ఈ వైమానిక విన్యాసాలు. ఈ విన్యాసాల్లో నైపుణ్యమే ప్రార్థన, ధైర్యమే నివేదన.
ఇవి కెమెరాల కోసం జరిగే ప్రదర్శనలు కావు, మానవ కౌశలానికి అత్యున్నత తార్కాణాలు. ఈ వీరులు భూమ్యాకర్షణ శక్తికి తమ అదృష్టానికి మధ్య ఒక ప్రమాదకరమైన అంగీకారంతో విమానాలు నడుపుతారు. తమ దేశ జెండా తరఫున ప్రాణాలు వడ్డేందుకు సిద్ధపడతారు. భారత వైమానిక దళానికి, సముద్రమంతా విషాదంలో తల్లడిల్లుతున్న ఆ కుటుంబానికి నేను నా సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఈ బాధ ఎలాంటిదో రెక్కల మీద ఎగిరే తోటి యోధులకే పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ నేల కొరిగింది ఒక పైలట్ కాదు, ఊహ కందని ఎత్తులో పహారా కాసే ఆకాశ సంరక్షకుడు. ఈ రాత్రి ఎక్కడో ఒక యూనిఫామ్ ఖాళీగా వేలాడుతుంది. ఎవరో ఒక పిల్లాడు నాన్న ఎప్పుడు వస్తాడో అని అడుగుతుంటాడు. మొత్తం ఆకాశమే మరింత ఖాళీ అయినట్టు కనిపిస్తుంది. ఈ దుర్ఘటనకు మించి, ఈ విషాదానికి మించి నన్ను బాధ పెడుతున్నది సరిహద్దుకు ఇటువైపు మా దేశం నుంచి పొంగుతూ ఎత్తుతున్న వెక్కిరింతల విషం. దేశ సరిహద్దు అయినా సరే గగన వీధుల సహోదరత్వాన్ని విడదీయకూడదు. ఇలాంటి ప్రవర్తన దివాలా కోరుతనమే తప్ప దేశభక్తి అనిపించుకోదు. మనం అవతలి వారి సిద్ధాంతాలను, వ్యూహాలను, విధానాలను ఎంతైనా ప్రశ్నించవచ్చు, తప్పులేదు. కానీ మర్యాదకు విలువ ఉండే ప్రపంచంలో బతికే ఎవ్వరూ కూడా ఆకాశపు అంచుల్లో విధులు నిర్వహించే యోధుడి సాహసాన్ని వెక్కిరించకూడదు. ఆ యోధుడు చప్పట్ల కోసం కాదు, దేశంపై ప్రేమతో ఎగిరాడు. మన దేశ యోధుల్లాగానే అందుకు మనం ఇవ్వాల్సింది మర్యాద. దేశాభిమానాన్ని ముసుగు వేసుకుని వెక్కిరించడం కాదు. ఇలాంటి విషాద నీరవంలోకే మన యోధులెందరో మాయమవటాన్ని నేను కళ్ళారా చూశాను. Flight lieutenant Anjar, squadron leader Hasanth ఇలాంటి వారే. వీరంతా దేవతలు ఊపిరి బిగబెట్టి చూసేంత ఎత్తులో విహరించారు. ఆకాశం ఎంతో తెగింపును కోరుతుందని, బదులుగా ఎలాంటి భద్రతను హామీ ఇవ్వదని వారు అర్థం చేసుకున్నారు. గగనతలంలో యుద్ధ విమానం హఠాత్తుగా నిశ్శబ్దంలోకి జారుకున్నప్పుడు ఇక అక్కడ దేశ పౌరసత్వాలు లేవు, జాతీయ గీతాలు లేవు, జెండాలు లేవు. అక్కడ మిగిలేదల్లా అందరికీ సమానమైన విషాదమే. మేఘాల్లో కలిసిపోయిన వారి ఫోటోలను తడిమి రోదించే కుటుంబాలే. నిజమైన ప్రొఫెషనల్ తోటి ప్రొఫెషనల్ను ఎన్ని అడ్డుగోడల అవతల నుంచైనా గుర్తుపడతాడు. నిజమైన యోధుడు తోటి యోధుడి ధైర్యానికి అది వేరే రంగు యూనిఫామ్ తొడుక్కున్నా, వేరే రంగు జెండా కింద ఎగిరినా, వేరే భాష మాట్లాడినా సెల్యూట్ కొడతాడు. అంతకంటే ఏమాత్రం తక్కువ స్థాయిలో వ్యవహరించినా అది వారికి కాదు, మనకే అప్రతిష్ట. మన వెక్కిరింత మన రెక్కలకే మరకలాగా అంటుకుంటుంది. నేల కొరిగిన మన యోధుల గౌరవాన్నే మంటగలుపుతుంది. మన వీరాలాపల్ని డొల్ల చప్పుళ్లుగా మారుస్తుంది. ధైర్యానికి పాస్పోర్ట్లు ఉండవు, బలిదానానికి సరిహద్దు విభజనలు తెలియవు. దేశ ప్రతిష్ట కోసం తన యుద్ధ విమానాన్ని గగనతల అవధుల్లోకి దూకించే పైలట్ మన మర్యాదకు పాత్రుడు. అతను కాషాయ తెలుపు పచ్చ జెండా తరపున ఎగిరినా లేక పచ్చ తెలుపు జెండా తరపున ఎగిరినా నిష్క్రమించిన ఆ వైమానిక యోధుడు ఇక విమానాలు విఫలం కాని ఏ కల్లోలాలు లేని ఆకాశాలకు చేరుకోవాలని ఆశిస్తున్నాను. అతని కుటుంబం తమ వియోగాన్ని మానవుని సాహసికాంక్షకు ఉత్కృష్ట తార్కాణంగా అర్థం చేసుకుంటుందని భావిస్తున్నాను. ఇక రక్తంతో గీసిన సరిహద్దులకు ఇరువైపులా ఉన్న మనం మర్యాద ఇవ్వాల్సిన దానికి మర్యాద ఇచ్చే పెద్దరికాన్ని, బాధపడాల్సిన వాటికి బాధపడే పరిణతిని సాధిస్తామని తలుస్తాను. వేర్వేరు దేశాలకు పౌరులుగా మారే కంటే ముందే మనమంతా ఆకాశ దేశానికి పౌరులం. ఏదో రోజు నశించిపోయే మనమంతా శాశ్వతమైనది ఏదో అందుకునే ప్రయత్నంలో పైకి ఎగిరే వాళ్ళమే. భూమి ఆకర్షణ వెనక్కు లాక్కునేలాగా ఆకాశం సరిహద్దులకు అతీతంగా దుఃఖిస్తుంది. మనము అదే మర్యాదను పాటిద్దాం. Air commodore Pervez Akhtar Khan. ఇది అద్భుతమైనటువంటి నివాళిగా ప్రపంచము ఇప్పుడు శ్లాఘించడమే కాకుండా పాకిస్తాన్ లాంటి దుష్ట సంస్కృతిని పాటించేటటువంటి సైన్యంలో కూడా ఇంకా మానవతావాదులు కానీ సైనిక గౌరవం తెలిసినటువంటి వ్యక్తులు కానీ కోకొల్లలుగా ఉన్నారనేందుకు నిదర్శనగా ఈ నివాళి నిలుస్తోంది.